హాయ్ అండి, నిన్న బోట్ నెక్ బ్లౌజ్ అయితే కట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ కూడా boat neck, back open. Cloth సరిపోలేదు మనకి. క్లాత్ సరిపోకపోతే ఇలాగా మొత్తం కూడా అడ్జస్ట్మెంట్ చేసి ఇంకో మిడిల్లో ఒక జాయింట్ అయితే పడింది. సో ఇప్పుడు మనం ఎలాగా దీన్ని ఐరన్ చేసుకోవాలి గమ్ముతోటి చూపిస్తాను. ఈ ఉల్టా అంతా కూడా మన వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇది మొత్తం కూడా front boat neck, back boat neck అండి. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్ వచ్చేసి మనకి లూజ్గా వస్తుంది. అలా రాకుండా నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. సో ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి ఈ గమ్ముతో జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇవంతా కూడా గమ్ముతో జాయిన్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అదేవిధంగా మనకి ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా. సో తర్వాత వచ్చేసి దీన్ని ఇలా పెట్టేసి ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఒకేసారి పెట్టాలండి, ఇలాగా తీయటాలు పెట్టడాలు అవి చేయకూడదు అనమాట. అలా చేస్తే గమ్ మార్కులు అనేది ఉండిపోతాయి. ఇవి నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా నీట్గా మొత్తం నీట్గా సదిరేసుకోవాలన్నమాట. అప్పుడు చాలా బాగా వస్తుంది మనకి ఫినిషింగ్ అనేది ఇలాగా. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ కదా, మనం కట్ చేసుకునేటప్పుడు కూడా బ్యాక్ ఓపెన్ చేసుకోవాలి. ఒరిజినల్ లైనింగ్ రెండు కూడా బ్యాక్ వైపుకే ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా. సో దీన్ని ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా చూసుకోవాలి, మనకి ఉల్టా సీదా పడకుండా చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకోండి ఇలాగా చూడండి. ఇది నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇదంతా కూడా మనకి హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. హెమ్మింగ్ అంటే అదే పైపింగ్. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే చిన్న చిన్న డాట్స్ పెట్టేసేయండి ఇలాగా. దీన్ని కూడా ఉల్టా సీదా చెక్ చేసుకుని ఇది కూడా ఐరన్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనకి బ్యాక్ హుక్స్ వస్తాయండి. అదేవిధంగా థ్రెడ్స్ ఏం పెట్టొద్దన్నారు, కానీ నేను స్టిచ్ చేసి పంపించేస్తాను. ఆన్లైన్ కస్టమర్ అనమాట. నేను స్టిచ్ చేసేసి పంపించేస్తాను, అవసరమైతే వాళ్ళు పెట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళకి క్లాత్ కావాలంటే దొరకదు కదా. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి.
హ్యాండ్స్ కూడా నీట్గా కట్ చేసుకున్నాం కదా మనం, ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఈ సైడ్కి జాయింట్లు పడ్డాయి నాకు, ఇది చూడండి. ఇక్కడంతా నీట్గా ఇలాగా డాట్స్ పెట్టేసుకుని మొత్తం ప్రతి చోట కూడా అంతే, కొద్దిగా జాయింట్ పడుతుంది సైడ్కి. సో అది కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఇలాగ ఐరన్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా అనమాట. ఇలా నీట్గా ఐరన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. అది ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది చెప్తాను. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా, దీన్ని కూడా అంతే ఉల్టా సీదా చెక్ చేసుకుని ఇలా పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. నా ఐరన్ బాక్స్ డీటెయిల్స్ వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ అండి. మీకు కావాలనుకుంటే అమెజాన్లో బుక్ చేసుకోవచ్చు. నేను అక్కడే బుక్ చేసుకున్నాను. అప్పుడే 1 year అవుతుంది దగ్గర దగ్గర. చాలా డేస్ వస్తుంది అనమాట. మనం కొంచెం బ్రాండెడ్ తీసుకుంటే చాలా డేస్ వస్తుంది, బ్రాండెడ్ తీసుకోకపోతే తొందరగా పాడైపోతుంది. సో ఇది తీసిన వెంటనే మనం ఆఫ్ చేసేసుకోండి, ఐరన్ బాక్స్ ఆఫ్ చేసేసుకోవాలి. లేదంటే మనకి కరెంటు బిల్లు ఎంత వస్తుందని అడుగుతున్నారు కదా, మరీ ఎక్కువ ఏం రాదు కానీ మనం కొంచెం చూసుకుని మెయింటైన్ చేసుకుంటే తక్కువే వస్తుంది. మాకైతే ఎక్కువ ఏం రావట్లేదండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి ఇది మొత్తం కూడా. మనం పైపింగ్ వేయాలి, ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చెప్తాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఈ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. సో మిడిల్లోకి చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఈ ఫ్రంట్ బ్యాక్ ఇవన్నీ కూడా అంతే, ఇలాగే నడుము కూడా పైపింగ్ వేయమన్నారు. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ కూడా అంతే నీట్గా కటింగ్ చేసేయండి. ఇక్కడ అంతే. ఇంకొకటి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ నా మెథడ్ అయితే ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేయనండి, కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. ఎలా కట్ చేస్తాను ఏంటనేది నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ పెడతాను, అప్పుడు చూడండి తెలుస్తుంది మీకు. ప్రతిదీ అంతే, ఇదని కాదు ఏదైనా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రిన్సెస్ కట్ అనగానే చాలా మంది అనుకుంటారు మళ్ళీ ఇదంతా కట్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకోవాలి, చాలా టైం పడుతుందని. అదేం ఉండదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగా జాయిన్ చేస్తే మళ్ళీ ఎలా కుడతానో చెప్తాను. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో మీరు గమ్ముతో జాయిన్ చేసుకున్నారంటే నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చూసారా ఎంత బాగుందో, అసలు ఒక ముడత కూడా లేదు, అలా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.